రెండవ రోజు పోలవరంలో విదేశీ నిపుణుల బృందం పర్యటన కొనసాగనుంది. డయాఫ్రమ్ వాల్, గ్యాప్ టూ ప్రాంతాలని పరిశీలించబోతున్నారు కమిటీ సభ్యులు. డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్న ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టి వాస్తవ పరిస్థితుల్ని అంచనా వేస్తారు. అలాగే పోలవరం ఎగువ, దిగువ కాఫర్ డ్యాంల పరిస్థితిపైన ఫోకస్ చేస్తారు. మరో మూడు రోజుల పాటు పోలవరంలోనే బృందం పర్యటిస్తుంది. ఈ నిపుణుల కమిటీ ఇచ్చే నివేదికను బట్టి పోలవరంపై ఎలా ముందుకు వెళ్లాలనే క్లారిటీ వస్తుంది. Geological section, overall layout, ground improvement, C W C approvals ఇలా ప్రతిదీ పరిశీలించి ఇంజనీర్లతో మాట్లాడిన తర్వాతే ఫారిన్ బృందం రిపోర్ట్ ఇవ్వబోతోంది.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో పోలవరం పనులు స్పీడ్ అందుకుంటున్నాయి. ఇప్పటికే సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును ఒకసారి సందర్శించి పరిస్థితులపై అధికారులను ఆరా తీశారు. ఈ క్రమంలోనే పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటిస్తోంది. నాలుగు రోజుల పాటు పోలవరం సైట్లో పర్యటిస్తున్న అమెరికా, కెనడా నుంచి వచ్చిన నలుగురు నిపుణులతో కూడిన బృందం పోలవరం ప్రాజెక్టులో కీలక సాంకేతిక సవాళ్లను పరిష్కరించే లక్ష్యంతో ఇప్పుడు రంగంలోకి దిగింది. పోలవరం ప్రాజెక్టు తొలి రోజు పర్యటనలో భాగంగా విదేశీ నిపుణుల బృందం అధికారులతో కలిసి ప్రాజెక్టును పరిశీలించారు. సిడబ్ల్యూసీకి చెందిన అశ్వనీ కుమార్, ఇరిగేషన్ ఎస్సీ నరసింహమూర్తి, మాజీ ఈఎన్సీ ఇరిగేషన్ సలహాదారులు వెంకటేశ్వరరావు నిపుణుల బృందానికి ప్రాజెక్టు సమగ్ర వివరాలు అందజేశారు. తొలుత రాజమండ్రి నుంచి పోలవరం చేరుకున్న నిపుణుల బృందం స్పిల్వే దగ్గరకు వెళ్లింది. దీనికి సంబంధించి నిర్మాణం దశ నుంచి ఇప్పటి వరకు ఏ ఏ పనులు చేపట్టారు అనే విషయాన్ని స్పిల్ ఛానల్ మీదుగా ప్రస్తుతం ప్రవహిస్తున్న నీటి వివరాలను నిపుణుల బృందానికి వివరించారు అధికారులు. స్పిల్వే నుంచి నేరుగా ఎగువ కాఫర్ డ్యామ్ కు చేరుకున్న బృందం అక్కడ నిర్మాణ వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. కాఫర్ డ్యాములకు సంబంధించి డిజైన్లు, నిర్మాణపు ఎత్తు, నీటి నిల్వ సామర్థ్యం తదితర వివరాలను నిపుణులు అడిగి తెలుసుకున్నారు. ఒక్క కాఫర్ డ్యాం పైనే మొత్తం పదిహేడు చోట నమూనాలను సేకరించారు నిపుణులు. దీనికోసం ఉపయోగించిన మట్టి, ఇసుక, రాతి నమూనాలపైన ఆరా తీశారు.
It looks as if you're missing a piece.
ఇక నాలుగు రోజుల పర్యటనలో భాగంగా రెండు రోజుల పాటు పోలవరం ప్రాజెక్టును పూర్తిగా పరిశీలించనున్న బృందం ఆ తర్వాత రెండు రోజుల పాటు పోలవరం ప్రాజెక్టుపై మేధోమథనం చేయనుంది. దానిలో భాగంగా ప్రధానంగా డయాఫ్రమ్ వాల్, రెండు కాఫర్ డ్యాములు, గైడ్ బండ్ తో పాటు ప్రాజెక్ట్ డిజైన్ నుంచి ప్రాజెక్ట్ ప్రస్తుత పరిస్థితి వరకు సమగ్ర అధ్యయనం చేయనుంది. పోలవరం ప్రాజెక్ట్ పరిశీలన తర్వాత కేంద్ర రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులు, నిర్మాణ సంస్థలతో నిపుణుల కమిటీ సమీక్ష నిర్వహించనుంది. ఆ తర్వాత ప్రభుత్వానికి పూర్తి స్థాయి రిపోర్ట్ ఇవ్వనుంది. మరోవైపు పోలవరం ప్రాజెక్టుకి ఐదేళ్లుగా తీవ్ర నష్టం జరిగిందని ఏపీ ప్రభుత్వం ఆరోపిస్తోంది. అటు భారీ వరదలకు కాఫర్ డ్యాములు దెబ్బతిని రాక్ఫిల్ డ్యాం ఎంతవరకు సేఫ్ అనే దానిపై అధికారులు కూడా ఓ అంచనాకు రాలేకపోతున్నారు. దాంతో అంతర్జాతీయ నిపుణులను కేంద్రం రంగంలోకి దింపింది. మొత్తంగా పోలవరం ప్రాజెక్టుపై నలుగురు కమిటీ పూర్తి స్థాయి అధ్యయనం తర్వాత డీటెయిల్డ్ రిపోర్ట్ ఇవ్వనుంది. ఆ నివేదిక ఆధారంగా పోలవరం విషయంలో ఎలా ముందుకు వెళ్లాలి అనే దానిపై ఓ క్లారిటీకి రానుంది.